మా నవీనన్న సంకెల్లేసింది నీకేగా, అడుగులు వాపింది నీయేగా, మా నవీనన్న గుండెల బాదున్న నవ్వేగా.
కూతేసి జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నేలందే నిన్ను నవినన్నో, నిన్నే నవినన్న.
నవీన్ సోదరుడికి అడ్వాన్స్ కంగ్రాచులేషన్, ఎందుకంటే జూబ్లీహిల్స్లో గెలిచేది సోదరుడు. మరీ ముఖ్యంగా ఈ కుటుంబం గురించి తెలియజేయాలంటే శ్రీశైలం అన్న గత ఒక 20 ఇయర్స్గా నాకు అన్న చాలా సీనియరు, చాలా అంటే మేము చాలా చిన్నగా ఉన్నప్పుడే అన్న అంటే శ్రీశైలం అన్న అంటే ఉండేది. సరే, గతంలో నేను చాలా లీడర్స్తో పనిచేసేటప్పుడు కానీ శ్రీశైలం అన్న అంటే మేము వచ్చి ఇక్కడ చూసి వెళ్ళడం జరిగింది. అదే మాదిరిగా నేను సింగర్ అయిన తర్వాత అన్ననే నన్ను పిలిపించుకొని నర్సన్న దా మనం కలుద్దామని చెప్పేసి 2-3 టైమ్స్ అన్నతో దగ్గరికి వెళ్ళి చూసాము. ఎందుకంటే అన్న దగ్గర పేదవాళ్ళు ఆయన సమస్యలు చెప్పుకోవడము, వాళ్ళ సమస్యలు తీర్చడంలో అమ్మలాగా ముందు వరుసలో ఉండేటువంటి ఈ కుటుంబం ప్లస్ ఈ ప్లేసు ఈ ఇల్లు, శ్రీశైలం అన్న కొడుకుగా ఈరోజు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే బరిలో నిలబడడమే అది విజయానికి నాంది అని కూడా మరొకసారి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నవీన్ అన్న సాంగ్ అనేసరికి శ్రీశైలం అన్న గుర్తొస్తాడు ఫస్ట్, ఈ ఇల్లు గుర్తొస్తుంది. అంటే వాళ్ళు చేసినటువంటి సేవలు కానీ, వాళ్ళు ప్రజల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమ కానీ అదంతా గుర్తొచ్చి శ్రీశైలం అన్న నవీన్ వచ్చింది, మీ వంతుగా మీ గొంతు విప్పాలి అన్నప్పుడు తప్పకుండా అన్న అని చెప్పేసి లక్ష్మణ్ బుల్లెట్ బండి లక్ష్మణ్ తమ్ముడు రాయడం జరిగింది.
సేవలు.
అద్భుతమైన పాట. ఎందుకంటే లక్ష్మణ్కు ఈ ఇంటితో ఉన్న సంబంధం కూడా ఈ పాట హిట్ కావడానికి మరీ ముఖ్యంగా చాలా కారణం.
మ్యూజిక్.
సరే, లక్ష్మణ్ అయినా శ్రీశైలం అన్న అయినా నవీన్ అయినా లక్ష్మణ్ రాస్తే నర్సన్న పాడితేనే దానికి ఉంటుంది అనేది కాంబినేషన్. ఇది మెయిన్ లక్ష్మణ్ నాది కాంబినేషన్, మ్యూజిక్ డైరెక్టర్ కళ్యాణ్ సోదరుడు మ్యూజిక్ డైరెక్టర్ కళ్యాణ్ కూడా కాంబినేషన్.
మంచి కాంబినేషన్.
కళ్యాణ్, లక్ష్మణ్, నర్సన్న ఈ ముగ్గురు కలిస్తే తప్పకుండా హిట్ అవుతుంది, గెలుపు కూడా వస్తుంది అన్నటువంటి సెంటిమెంట్ అది.
అసలు మామూలు హిట్ కాదు.
నిందలు మోసింది నువ్వేగా, మనవి నన్న సంకెల్లేసింది నీకేగా, అడుగులు వాపింది నీయేగా, మనవి నన్న అడుగులు వాపింది నీయేగా, మనవి నన్న గుండెల బాదున్న నవ్వేగా. ఎన్నేళ్ళే నీ పోరాటం, మనవి నన్న మా కోసం నీ ఆరాటం, మనవి నన్న పెద్దమ్మకు యాటను గో. ఇట్లా ఒక్కొక్క లైన్ ఒక్కొక్క తీరుగా ఉంటుంది.
సూపర్ హిట్.
ఇట్లాంటి పాటలతోని కాంగ్రెస్ పార్టీ చైతన్యవంతులై తన భుజాన కాంగ్రెస్ పార్టీ నింగికెత్తి అన్న గెలుపుని కళ్ళ చూస్తారని ఆ నమ్మకం ఉంది.
అవును.
తప్పకుండా నవీన్ తప్పకుండా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనస్ఫూర్తిగా పాడడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.